భానుమతి గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావురా నువ్వు అసలు? యామినితో అతిథిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు, ఆ మాటని నువ్వు ఇంట్లో ఎందుకు చెప్పలేదు అని భానుమతి గౌతమ్ని నిలదీస్తుండగా, చెప్తాను నానమ్మ, నాకు కాస్త టైం కావాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు భానుమతి ఎందుకురా టైం అని అంటూ ఉండగా, నేను ఇప్పుడే చెప్పలేను నానమ్మ అని అంటుంటాడు గౌతమ్. ఆ మాట చెప్తే అహల్య ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది కదరా అని అడుగుతూ ఉంటుంది భానుమతి. అందుకే నానమ్మ చెప్పలేకపోతున్నా, నాకు టైం కావాలి అని అంటుంటాడు గౌతమ్. అసలు అతిథి గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అని భానుమతి గౌతమ్ని నిలదీస్తూ ఉండగా, అతిథి నా గురించి ఎందుకు ఆలోచిస్తాడు, ఎప్పుడు ఆ అహల్య కోసమే ఆలోచిస్తాడు, నా గుచ్చి ఎన్నడైనా పట్టించుకున్నాడా అని అప్పుడే అక్కడికి వస్తూ అతిథి గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. అది కాదతిథి అని గౌతమ్ ఏదో చెప్పబోతూ ఉండగా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చిన విషయం నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నట్టు అహల్యకి చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటుంది అతిథి. అప్పుడే డోర్ దగ్గరికి వచ్చి అహల్య వాళ్ళందరినీ విచిత్రంగా చూస్తూ ఉంటుంది. అహల్య విషయం వినేసిందా? గౌతమ్ అతిథిని పెళ్లి చేసుకుంటున్నట్టు తెలుసుకున్న అహల్య ఇంటి నుండి వెళ్ళిపోతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.